హాయ్ అందరికీ నమస్తే, welcome to SM Lakshman talks. Puri జగన్నాథుడికి రోజు 56 రకాల నైవేద్యాలను సమర్పిస్తారని మీకు తెలుసా? అనంతరం వేపపొడిని కూడా ఎందుకు ఇస్తారో తెలుసా? శ్రీకృష్ణుడి తల్లి యశోద రోజుకి 8 సార్లు శ్రీకృష్ణుడికి ఆహారం పెట్టేది. ఇంద్రదేవుని కోపం నుండి మొత్తం గోకులాన్ని రక్షించిన శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తడం ద్వారా గోకుల ప్రజలను రక్షిస్తాడు. అయితే గోవర్ధన పర్వతాన్ని గోటిన నిలిపిన సమయంలో శ్రీకృష్ణుడు ఆహారము, నీరు తీసుకోలేదు. ఇంద్రుడు వర్షాన్ని 7 రోజులు కురిపిస్తూనే ఉంటాడు. తన కోపం తగ్గి 8వ రోజున వర్షం ఆగిపోతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు గోకులంలోని ప్రజలకు గోవర్ధన పర్వతం కింది నుంచి బయటికి వెళ్ళమని చెప్పి తమ తమ నివాసాల ప్రాంతాలకు వెళ్ళమని కోరాడు. ప్రజల కోసం శ్రీకృష్ణుడు వారం రోజులు ఆకలితో దాహంతో ఉండడంతో తల్లి యశోద అమ్మ చాలా బాధపడింది. ఆ తర్వాత శ్రీకృష్ణుని పట్ల తమ ప్రేమ భక్తిని తెలియజేస్తూ యశోదమ్మ పాటు గోకులంలోని ప్రజలు కలిసి 7 రోజులు ఆహారాన్ని తయారు చేసి కన్నయ్యకు ఆహారాన్ని అందించారు. రోజుకు 8 సార్లు వారానికి 7 రోజులు అంటే 7 × 8 = 56 రకాల వంటలు శ్రీకృష్ణుడికి నైవేద్యంగా పెట్టారు. అందుకే జగన్నాథ స్వామికి 56 నైవేద్యాలు సమర్పిస్తారు. తర్వాత వేపపొడి నైవేద్యంగా సమర్పించడం జరుగుతుంది. అయితే దీని గురించి పురాణ కథ కూడా ఒకటి ఉంది. అది ఏంటిదంటే, పూరిలో జగన్నాథుడిని ప్రతిరోజు 56 రకాల వంటలు నైవేద్యంగా సమర్పించేటప్పుడు కుటుంబం లేని ఒంటరిగా ఉన్న ఒక వృద్ధురాలు జగన్నాథుడిని తన కొడుకుగా భావించి ఆమె రోజు గుడికి వెళ్ళి స్వామి ముందు కూర్చొని రోజు భోజనం సమర్పించడం చూసేది. 56 ఆహార పదార్థాలు తినే సమయంలో ఒక ఆలోచన వచ్చింది ఆ వృద్ధ మహిళకి. ఒకరోజు 56 ఆహార పదార్థాలను నైవేద్యంగా సమర్పించడం చూసిన ఆ వృద్ధురాలు ఒకరోజు చాలా ఆహారం తిన్న తన కొడుకు కడుపు నొప్పి వస్తే ఎలా అని ఆలోచించి ఆ స్త్రీ వెంటనే జగన్నాథుని కోసం వేపపొడిని తయారు చేసి జగన్నాథునికి అందించడానికి ఆలయం వద్దకు వస్తుంది. ఆలయం దగ్గర ఉన్న సైనికులు ఆమెను చూసి ఆ వృద్ధురాలిని చేతిలో ఉన్న వేపపొడిని విసిరి అక్కడి నుంచి తరిమి కొట్టారు. ఆ తర్వాత ఆ మహిళ తన కుమారుడికి ఇంత ఆహారం తిన్నాక కడుపు నొప్పి వస్తుందని భావించి రాత్రంతా ఏడుస్తూనే ఉంది. అప్పుడు కలలో జగన్నాథుడు ఆ స్త్రీ ఏడుస్తూ ఉండడం చూసి జగన్నాథుడు రాజు కలలో కనిపించి తన తల్లి మందు తీసుకొని వస్తే నీ సైనికులు అవమానించి అనుమతించకుండా ప్రశ్నించారు. అంతేకాదు, కలలో జగన్నాథుడు మాటలు విన్న రాజు ఆ స్త్రీ ఇంటికి వెళ్ళి క్షమాపణలు కోరగా ఆ స్త్రీ మరలా వేపపొడిని తయారు చేసి జగన్నాథునికి తినిపించింది. ఆ రోజు నుంచి జగన్నాథునికి 56 నైవేద్యాల తర్వాత వేపపొడిని సమర్పించే సాంప్రదాయం మొదలైంది. Thank for watching friends. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై జగన్నాథ స్వామి, జై శ్రీమన్నారాయణ అని గట్టిగా అనేసి కామెంట్ చేయండి.